నమస్కారమండి నా పేరు అనిల్ కుమార్ మా సంస్థ పేరు కెరీర్ గ్రోత్ అసోసియేట్స్ నేను ఇందులో సీఈఓగా వర్క్ చేస్తున్నాను ఈ కెరీర్ గ్రోత్ అసోసియేట్ అనేది ఎందుకు స్థాపించామనంటే అంటే యువతకి ఎంతోమంది యువత నిరుద్యోగులు చాలామంది ఇక్కడ ఉన్నారు వాళ్ళకి ఎలా వెళ్ళాలి ఎలా హెచ్ఆర్తో కన్సల్ట్ అవ్వాలి ఎటువంటి గైడెన్స్ లేక అసలు ఉద్యోగాలు ఉన్నాయా లేవా ఎక్కడ ఉద్యోగాలు ఉన్నాయి ఉద్యోగాలు అంటే ఆ ఉద్యోగాన్ని నేను ఎలా సంపాదించుకోవాలి ఇంటర్ చదివిన్నాను నేను ఇంటర్కి సంబంధించి నాకు ఏమైనా ఇరవై వేల రూపాయలు వచ్చే ఉద్యోగం ఉందా అది ఏ రూట్లో వెళ్ళాలి ఏంటి అని చాలామంది యువతకి తెలియదండి సో ఆ ఒక సదుద్దేశంతో నాకున్న ఎన్నాళ్ళ ఎక్స్పీరియన్స్లో సేల్స్ అండ్ మార్కెటింగ్ ఎక్స్పీరియన్స్లో దాన్ని తీసుకొని ఈ సంస్థని లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మేము ఒక సర్వీస్ వాలంటీర్డ్గా స్టార్ట్ చేయడం జరిగింది సో ఈ విధంగా ఎంతోమంది ఎన్నో జిల్లాల నుంచి మాకు ఎక్కువ రెజ్యూమ్స్ అన్నీ వస్తున్నాయి ఆ రెజ్యూమ్స్ అన్ని తీసుకొని లోకల్లో ఉన్న వాళ్ళని ఫిజికల్గా కలుస్తున్నాము మా ఆఫీస్కి వన్ ఆన్ వన్ ప్లాన్ చేస్తున్నాము లోకల్లో లేని వాళ్ళందరినీ వర్చువల్గా వాట్సాప్ కాల్ కానీ లేదా టీమ్ టీమ్స్ అని ఒక మెసేజ్ ద్వారా ఐ మీన్ ఒక లింక్ పంపించి వాళ్ళని వర్చువల్గా ఒక యాభై మందినైనా వంద మంది అయినా వాళ్ళకి ఒక గైడెన్స్ ఒక వన్ అవర్ వన్ అండ్ హాఫ్ అవర్ ట్రైనింగ్ ఇచ్చి ఎవరెవరు ఏ సెక్షన్కి సూట్ అవుతారో వాళ్ళని అలా సూట్ చేయడం జరుగుతుంది సో ఈ సంస్థ ఎందు లోకల్ నాన్ లోకల్ ఎక్కడైనా కూడా మనం ఉద్యోగాలు చేస్తున్నాం చాలా మంది ఐటీ ఐటీ అంటున్నారు ఐటీ సిచ్యువేషన్స్ అయితే ప్రజెంట్ బాగలేదు ఐటీలో ఉన్న సీనియర్స్ కూడా ఆల్రెడీ లే ఆఫ్ అంటారు ఆల్రెడీ ప్రాజెక్ట్స్ లేక వాళ్ళని లే ఆఫ్ చేస్తున్నారు నా విన్నపం ఏంటంటే అలా ఐటీ కోసం ఎదురు చూడకుండా ఎంతో మంది నిరుద్యోగులు బీటెక్ చేసి రెండు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇలా నాలుగు సంవత్సరాలు అదేమంటే జాబ్ సెర్చింగ్ అనేది ఏదో ఒక ఎక్కడికి వెళ్ళినా మా అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటే మీ అమ్మాయి ఏం చేస్తున్నాడు బెంగళూరులో ఉంది ఆరు నెలల నుంచి జాబ్ సెర్చింగ్ చేస్తుంది మా అబ్బాయి హైదరాబాద్లో ఉన్నాడు జాబ్ సెర్చింగ్ జాబ్ సెర్చింగ్ అనేది దట్ ఈస్ నాట్ ఏ క్వాలిటీ దట్ ఈస్ నాట్ ఏ డిజిగ్నేషన్ దట్ ఈస్ నాట్ ఏ జాబ్ అండి అర్థం చేసుకోండి దయచేసి మీ కెరీర్ని గ్రోత్ అవ్వాలి అని అంటే మీరు చదివిన చదువుకి ఎప్పుడైతే ఆ సీమీలో ఎక్స్పీరియన్స్ అనేది యాడ్ అవ్వాలి ఎక్స్పీరియన్స్ యాడ్ అవ్వకుండా రెండు మూడు సంవత్సరాలు కనుక గ్యాప్ వచ్చేస్తే మీరు మన కెరీర్ని మనమే కూల్చుకున్నట్టయిపోతుంది సో దయచేసి నా విన్నపం ఏంటంటే ఎవరైనా నాన్ ఐటీలో అయినా ఎంటర్ అవ్వండి ఎక్కడా ఉద్యోగాలు లేవు అని అని మనం మనసు పెట్టి మార్గం ఎదిగితే ఖచ్చితంగా ఉంటుంది ఎన్నో పుట్ట కొడుకుల్లాగా ఎన్నెన్నో సంస్థలు స్థాపించారు ఏవేవో రకాలుగా మనీ వసూలు చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు బట్ ఈ సంస్థ ఏంటంటే ఒక దారి చూపించి వాళ్ళకు ఒక సర్వీస్ ఓరియేటట్టుగా లోకల్ కావచ్చు నాన్ లోకల్ కావచ్చు ఎక్కడైనా ఉన్న ఇరవై ఆరు జిల్లాలు కావచ్చు తెలంగాణలో కావచ్చు నేను ఆటోమొబైల్ ఇండస్ట్రీలో పది సంవత్సరాలు పనిచేశాను అందువల్ల ప్రతి ఒక్క ఆటోమొబైల్ ఇండస్ట్రీలో బ్యాక్ ఎండ్ ఆఫీస్లో కావచ్చు ఫ్రంట్ ఆఫీస్లో కావచ్చు సేల్స్ కావచ్చు సేల్స్ అండ్ మార్కెటింగ్ కావచ్చు మేనేజర్ పోస్ట్ కావచ్చు లేదా హౌస్ కీపింగ్ దగ్గర నుంచి సెక్యూరిటీ లెవెల్ దగ్గర నుంచి ఒక టాప్ మోస్ట్ పొజిషన్ వరకు మనం తీసుకెళ్లే సదుద్దేశంతో మేము ఈ కెరీర్ గ్రోత్ అసోసియేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది నా చిన్ననాటి స్నేహితులతో ఇది ఇద్దరు ముగ్గురుతోటి స్టార్ట్ చేసాము ఈ కెరీర్ గ్రోత్ అనేది ఇప్పటికీ ఈ ఆరు నెలల్లో ఆల్మోస్ట్ ఒక నూట ఎనభై నుంచి రెండు వందల మందికి ఉద్యోగాలు అనిపించామండి వాళ్ళు దే ఆర్ వెరీ హ్యాపీ అక్కడ ఆ ఉద్యోగ సంస్థలు ఎక్కడికైనా ఎప్పుడైనా మనం పంపించినప్పుడు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా ఆ ఉద్యోగం ఇచ్చిన ఆ సంస్థతో కూడా పోరాడేదానికి మేము రెడీగా ఉన్నామండి ఎందుకంటే అక్కడ ఉన్న ఉద్యోగులు అందరూ కూడా అందరూ కూడా దే ఆర్ నాట్ ఎస్ లేవ్స్ ఇక్కడ ప్రజెంట్ కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ అవన్నీ చూస్తుంటే ఆడపిల్లల్ని ట్రీట్ చేసే విధానం కావచ్చు ఏదైనా అది చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది అండి సో ఆ దాన్ని ఖండించే ప్రాసెస్ లోనే వాళ్ళు చదివిన ఇంటర్కే ఇరవై వేల రూపాయలు ఒక ఐడి కార్డ్ వేసుకొని తమ్ ఇన్ అవుట్ ని పెట్టుకుని చెన్నైలో అతి దగ్గర చేరువలో ఉన్న నెల్లూరుకి దగ్గరలో ఉన్న చెన్నైలో ఉద్యోగాలు ఇరవై వేలు సంపాదించే ఉద్యోగాలు ఉన్నాయండి వాళ్ళు చిన్నగా ఒక మూడు నెలలు ఆరు నెలలు అలాగే కష్టపడి వాళ్ళు ఇక్కడే ఏదైనా పని పనిచేసుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే నీట్గా కష్టపడగలిగితే వాళ్ళందరూ ఉన్నత స్థాయిలో ముప్పై వేలు సంపాదించుకోగలుగుతారండి ఆరు నెలల్లో వాళ్ళు భాష గురించి భయపడద్దండి భాషేమి భాష భాషే ఒకటి అంతేగాని అదేం మన లైఫ్లో పెద్ద ఇది కాదండి ఒక ఎడ్యుకేషన్ కాదది అది నేర్చుకోవచ్చు కానీ ఒక తెలుగు వచ్చి ఉంటే చాలండి వందల వేల ఉద్యోగాలు చాలా ఉన్నాయి వాటన్నిటికీ ఒక మార్గదర్శకంగా నిలబడాలన్నది మా సదుద్దేశం మా ఉద్దేశం అలాగా మా టీం అందరం ఎంతమంది అయితే ఉన్నామో ఇక్కడ నేను ఈ సంస్థ స్థాపించి ఒక పది పదిహేను మందికి ఉపాధిని కల్పించామండి ఆ పది పదిహేను మందిని డూప్లికేషన్ ఏంటి అంటే మా అజెండా కానీ మా మోటివ్ కానీ ఎవరైనా హ్యాపీగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని లీడ్ చేయాలి లీడ్ చేస్తూ వాళ్ళ వాళ్ళ పరిస్థితుల నుంచి బయటపడాలి ఎలా కమౌట్ అవ్వాలి అన్నది మా సదుద్దేశం అండి మా సంస్థ ఉద్దేశం సో దీని ప్రాసెస్లో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏంటి అని అంటే ఈ రోజున హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండ్ యాక్సిస్ బ్యాంక్ ఎన్ఐఐటి యూనివర్సిటీ తోటి అప్ అయ్యి చేస్తున్న దాంట్లో జాబ్ ఎలా స్టార్ట్ చేసామండి మేము ఏదో ఒక యాభై మంది వంద మంది వస్తారంటున్నాము దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల మంది వచ్చారు చక్కగా జరిగింది అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ మేము ఎలా వెళ్ళాలి ఎగ్జామ్ ఎలా ఫేస్ చేయాలి ఏంటి అనేది ఇందులో ఎటువంటి ఒక సింగిల్ ఎన్పి పే చేయకుండా వాళ్ళకి నాలుగు లక్షల నలభై వేల రూపాయల ఉద్యోగాన్ని సంవత్సరానికి అండి ఇది అంటే అప్రాక్సిమేట్గా గా ముప్పై ఏడు వేల రూపాయలు నెలకండి ఒక అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగం ఇది ఒక నలభై ఐదు రోజుల డ్యూరేషన్ వచ్చేసి హెచ్డిఎఫ్సి బ్యాంక్ నాలుగు నెలల డ్యూరేషన్ వచ్చేసి యాక్సిస్ బ్యాంక్ ట్రైనింగ్ ఇచ్చి చేస్తుందండి ఇది అంతా కూడా వన్ ఇయర్ డ్యూరేషన్ వన్ ఇయర్ ట్రైనింగ్ ఉన్నా కూడా యాక్సిస్ బ్యాంక్ అయితే వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది పాన్ ఇండియా మొత్తం మీద ఇస్తారు అండర్ ట్రైనింగ్ ఉన్న యాక్సిస్ బ్యాంక్ వాళ్ళకి నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు పే చేస్తుందండి వన్స్ ఒక్కసారి ఆ వన్ ఇయర్ ట్రైనింగ్ కమ్ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పాన్ ఇండియాలో ఎక్కడైనా అఫీషియల్ పోస్టింగ్ ఇచ్చి నాలుగు లక్షల నలభై వేల రూపాయలు ఉద్యోగం ఇస్తుంది ఇలా కొన్ని వందల ఉద్యోగాలు యాక్సిస్ బ్యాంక్ లో ఉన్నాయండి వాళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే యాంగల్స్ ని వాళ్ళని ఎలా అయినా సరే ప్లేస్మెంట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఎన్ఐఐటి యూనివర్సిటీతో టైప్ అయింది ఎవరైనా సరే గూగుల్ చెక్ చేసుకోవచ్చు ఇది ఎవరిది కూడా బ్యాక్ డోరు ఫ్రంట్ డోరు ఇలాంటివి ఏమి కాదండి డైరెక్ట్ అఫీషియల్ పోర్టల్లో నీట్గా అప్లోడ్ చేయబడింది అలాగే ఇన్ ద మీన్ టైమ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు కూడా ఎన్ఐఐటి యూనివర్సిటీతో అప్ అయ్యారండి ఇందు మూలంగా దీని కారణంగా మేమందరం కలిసి ఇక్కడ ఈరోజు ఒక డ్రైవ్ చేస్తే వీళ్ళందరికీ మేము ఒక సజెషన్స్ ఇచ్చి అక్కడి నుంచి ఎన్ఐఐటి యూనివర్సిటీ నుంచి స్టాఫ్ వచ్చారండి దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ రిలేటెడ్ హెచ్ఆర్స్ వచ్చారు వాళ్ళందరూ ఇక్కడ ఈరోజు అసెంబ్లీ అయినా ప్రతి ఒక్కరిని బ్యాచెస్ వైజ్ డివైడ్ చేసి మనం వాళ్ళకి మంచి అవుట్పుట్ ఎలా ఇవ్వాలి ఎలా వెళ్ళాలి వాళ్ళకు ఒక